Hello everyone, welcome to venyan recipes. ఈరోజు వీడియోలో నేను సింపుల్గా క్యాబేజ్ ఫ్రైని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ క్యాబేజ్ ఫ్రైని చపాతీతో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. క్యాబేజ్ ఫ్రైని చేసుకోవడం కోసం ముందుగా అరకిలో క్యాబేజ్ని తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఈ నూనెలో తాలింపు గింజలు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న క్యాబేజ్ని వేసుకుందాం. ఇక్కడ నేను క్యాబేజ్ని తరిగిన తర్వాత ఉప్పు నీళ్ళలో దీన్ని వేసి బాగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి తగ్గ ఉప్పుని వేసుకుందాం. ఉప్పుని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. ఈ రెసిపీలో పసుపుని ఎక్కువగా వేసుకోవద్దండి, వీలైనంత తక్కువగా వేసుకోండి. పసుపుని వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ కారం పొడిని కూడా వేసుకొని ఒకసారి వీటన్నింటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీకు ఎప్పుడైనా పప్పుతో తిని తిని బోర్ కొట్టినట్లయితే మీ ఇంట్లో పప్పు వండుకున్న రోజు ఇలా సైడ్ డిష్గా క్యాబేజ్ ఫ్రైని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసినట్లయితే మనకి ఇక్కడ cabbage fry అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. మూత పెట్టి అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతున్నట్లయితే ఈ cabbage fry అనేది చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ క్యాబేజ్ ఫ్రైని మీరు చపాతీతో తినొచ్చు, పప్పు వండుకున్నప్పుడు సైడ్ డిష్గా తీసుకోవచ్చు, అలానే స్నాక్ టైంలో దీన్ని అలా అయినా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ క్యాబేజ్ ఫ్రైని నేను నా స్టైల్లో చేశానండి. మరి క్యాబేజ్ ఫ్రైని మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.